Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. కాంగ్రెస్ ప్రభుత్వంది ప్రజాపాలన దోపిడీ రాజ్యమా? ఎంతమంది ఎమ్మెల్యేలకు, మంత్రులకు, ఉన్నతాధికారులకు వినతి పత్రాలు ఇచ్చినా ఎందుకు పట్టించుకోవడం లేదు? న్యూ డెమోక్రసీ నేత ముసలి సతీష్. ఈరోజు చర్ల మండలంకు వచ్చిన అటవీ శాఖ కార్పొరేషన్ రాష్ట్ర చైర్మన్ పొదెం వీరయ్యని సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ party బృందం కలిసి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ సందర్భంగా పొదెం వీరయ్యతో C P I M L New Democracy Party Charla Dummagudem sub division కార్యదర్శి ముసలి సతీష్ మాట్లాడుతూ, చర్ల మండల అధికారుల దగ్గర నుండి జిల్లా అధికారుల యంత్రాంగం దాకా ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేల వరకు అనేక మార్లు జీపీపల్లి ఇసుక ర్యాంపు లారీల సి కత్తిగూడెం నుండి వెంకటాపురం వెళ్లే దారిలో రోడ్ల మీద వేల లారీలు నిలిచిపోయి ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని విన్నవించి వినతి పత్రాలు ఇచ్చినా పట్టించుకునే పరిస్థితి చర్ల మండలం జీపీపల్లి ఇసుక ర్యాంపులో జరిగే ఇసుక దోపిడీకి చూస్తే రోడ్ల మీద ఇసుక లారీలను చూస్తే అర్థమవుతుంది. గత ఐదు నెలలుగా ఈ విషయంపై ఆందోళన చేస్తున్నా పట్టించుకునే పరిస్థితి అధికారులలో లేదని వారన్నారు. దీన్ని బట్టి చూస్తే మండల అధికారుల దగ్గర నుంచి జిల్లా అధికారుల దాకా ముడుపులు గట్టిగానే ముట్టాయి అనేది అర్థమవుతుంది. జీపీపల్లి ఇసుక ర్యాంపు లారీలు అనేటివి గత ఐదు నెలలుగా చర్ల నుండి వెంకటాపురం వెళ్లే ప్రధాన రహదారి వెహికల్స్ అనేవి సి కత్తిగూడెంలో ట్రాఫిక్ జామ్లై ప్రజలు తీవ్ర ఇబ్బందులు, అవస్థలు ఎదుర్కొంటూ ఉన్నారు. అడ్డు అదుపు లేకుండా జీపీపల్లి ఇసుక ర్యాంపు అనేది నడుస్తుంది. పరిధికి మించి తవ్వకాలు జరుగుతూ ఉన్నా పెద్ద పెద్ద యంత్రాలతో, పరికరాలతో వేల సంఖ్యలో లారీలు లోడ్ చేస్తూ ఉన్నా జిల్లా అధికార యంత్రాంగం పట్టించుకోకపోవడం అనేది చూస్తే అధికారులు విఫలమయ్యారని తెలుస్తుంది. ఇవాళ జీపీపల్లి కత్తిగూడెం గ్రామం చూసుకుంటే ఒక వర్గానికే ఉపాధి కలుగుతుంది, ఇతర వర్గాలకు అసలు ఉపాధి లేకుండా పోయింది. కావున తక్షణమే ఇసుక ర్యాంపు పైన చర్యలు తీసుకోవాలని, పల్లి ఇసుక పక్క రాష్ట్రాలకు తరలించి లక్షల రూపాయలకు విక్రయం చేస్తున్నారని, దీనిపైన ఇప్పటికైనా అధికార యంత్రాంగం చర్యలు తీసుకోకపోతే C P I M L New Democracy Party పెద్ద ఎత్తున ప్రజల ఉద్యమాలు కొనసాగిస్తామని హెచ్చరిస్తున్నామన్నారు.
కుంటే ట్రాఫిక్ జామ్ అయిపోయి గంటలు గంటలు ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నా కూడా అధికారుల యంత్రాంగం మాత్రం పట్టించుకునే పరిస్థితి లేదు. ఇవాళ చూసుకుంటే అధికారులు పట్టించుకోపోవటం ఏమిటని చెప్పి అర్థం చేసుకుంటే ఇవాళ అధికారులకు ముడుపులు అనేటివి చాలా గట్టిగానే ముట్టాయని చెప్పి తెలుస్తూ ఉన్నది. ఇది అధికారుల ప్రోత్సాహంతోనే నడుస్తుందని చెప్పి అర్థమవుతా ఉన్నది. దీనిపైన ఆందోళన చేసినా ఇప్పటి వరకు రిప్రజెంటేషన్లు చేసినా కూడా ఎందుకు పట్టించుకోవట్లేదు, అసలు దీన్ని పట్టించుకునే నాదుడైనా వస్తాడా రాడా అని చెప్పి ఇవాళ అడుగుతా ఉన్నాం. ఇవాళ పరిధికి మించి ఎక్కువ తవ్వకాలు అనేటివి ఈ ఇసుక ర్యాంపులో నడుస్తూ ఉన్నాయి. పెద్ద పెద్ద యంత్రాలతోని పరికరాలతోని ఇవాళ లారీలల్లో ఇసుక లోడు చేస్తూ ఉన్నారు. ఈ పక్క రాష్ట్రాలకు లక్షల రూపాయలకు ఈ ఇసుక అనేది అమ్ముతూ ఉన్నారు. దీనిపైన ఎన్నిసార్లు కూడా ధర్నాలు రాస్తారోకులు చేసినా కూడా అధికారులు ఎందుకు పట్టించుకోవట్లేదని ప్రశ్నిస్తూ ఉన్నాం. దీన్ని బట్టి చూసుకుంటే ఇవాళ జిల్లా యంత్రాంగం కానుంచి ఇవాళ మండల యంత్రాంగం దాకా విఫలమయ్యారని చెప్పి ఇవాళ న్యూ డెమోక్రసీ పార్టీగా తెలియజేయటం జరుగుతూ ఉన్నది. ఈ ఇసుక ర్యాంప్ అనేది అక్కడ ఉన్న గ్రామస్తులకు ఇతర వర్గాలకి ఉపాధి అనేది లేదు. ఇది కేవలం ఒక వర్గానికే ఉపాధి అనేది దక్కుతూ ఉన్నది. కాబట్టి దీనిపైన అధికారులు చొరవ తీసుకొని తక్షణమే చర్యలు తీసుకొని ఈ ఇసుక ర్యాంపు పర్మిషన్ అనేది రద్దు చేయాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది.